Hi hello welcome back to twenty vlogs. Today video వచ్చేసి ఏంటంటే బోధన్లో ఇక్కడ శక్తిమాన్ షోరూమ్ అయితే ఉంది. శక్తిమాన్ రోటావేటర్ రోటావేటర్ అని అందరికీ తెలిసిందే ఉంటుంది. మనం పొలాల్లో వాడేది అయితే బోధన్ ఆటో నగర్లో ఎక్కడైతే ఉంది ఇది. మనకు అన్ని రకాలుగా పార్ట్స్ అన్నీ దొరుకుతున్నాయి. మరి వచ్చేసి దీంట్లో ఫా thirty six blade, forty eight, forty two blades, మందు చల్లే యూరియా అది చల్లేది మిషన్ కూడా ఉంది మన దగ్గర అయితే. అయితే ఇప్పుడైతే నేనైతే మన దగ్గర ఏమేమి రూటర్లు ఉన్నాయో అదే చూపిస్తాను. వీడియో అయితే మొత్తం చూడండి. రోటర్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే థర్టీ సిక్స్ బ్లేడ్ శక్తిమాన్ది. థర్టీ సిక్స్ బ్లేడ్లో రెగ్యులర్ ప్రెస్. దీని బ్లేడ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. డబల్ గేర్ బాక్స్, మిడిల్ది సైడ్ గేర్ బాక్స్. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ బ్లేడ్. ఇది వచ్చేసి థర్టీ సిక్స్లో సెమీ చాంపియన్. ఇది ఆఫ్ రూల్లో ఉంటుంది. ఇది వచ్చేసి సి బ్లేడ్. ఇది వచ్చేసి Shaktimaan rotavator seven feet semi champion. దీనికి వచ్చేసి ఎల్ బ్లేడ్ అయితే ఉంటాయి. Double gear box. మన దగ్గర చాలా స్టాక్ అయితే ఉంది friends. Thirty six blade, six thirty six, forty two and forty eight, sixty blade కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర అయితే శక్తిమాన్ రోటావేటర్కి సంబంధించిన and six feet, seven feet, five feet అన్ని రోటావేటర్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి ఇక్కడ బోధన్ ఆటో నగర్లో. మళ్ళీ చేనులో చల్లే యూరియా బీస్ బీస్ చల్లేది మిషన్ కూడా ఉంది. స్పేర్ పంప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
మన దగ్గర చాలా స్టాక్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే బోధన్ అడ్రస్ అడ్రస్. దీనికి సంబంధించిన పార్ట్స్, గేర్లు అన్ని విధాలుగా అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి బోధన్ శక్తిమాన్ షోరూమ్, వెంకటకృష్ణ మోటార్స్. దీంట్లో మీకు ఎలాంటి రోటర్ కావాలన్నా మన దగ్గర అయితే ఉంది. ప్యాడీకి సంబంధించింది, ప్యాడీ స్పెషల్ సీ బ్లేడ్గా ఉంది మన దగ్గర. J blade, C blade, rota puttler. మీకు ఏం కావాలో కామెంట్ అయితే చేయండి. దీంట్లో మీకు అన్ని క్వా అంటే రూటర్లు టూ టైప్స్ ఉన్నాయి. ప్యాడీకి సంబంధించింది, మళ్ళా దుక్కీలకు వాడేదాన్ని కూడా సంబంధించింది ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి five feet rotavator semi champion. దీనికి కుండ అయితే పెద్ద ఉంటుంది. ఇది వచ్చేసి regular C blade, C type, ప్యాడీకి special ఇది సి టైప్ అంటారు. స్పేర్స్ అన్నీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.